అందరికీ వందనాలు పదిహేడవ కీర్తన చదువుకుందాం ఎహోవా న్యాయమును ఆలకించుము నా ముర్ర అంగీకరించుము నా ప్రార్థనకు చవి అగ్గుము అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చినగాక నీ కణి దృష్టి న్యాయముగా చూచును రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి నన్ను పరిశోధించితివి నీకు ఏ దురాలోచనూ కానరాలేదు నోటి మాట చేత నేను అతిక్రమింపను మనుష్యుల కార్యముల విషయమైతే బలత్కారుల మార్గముల తప్పించుకునుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను నాకు కాలు జారలేదు నేను నీకు మొర్ర పెట్టుకొని ఉన్నాను దేవా నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు నాకు యొగ్గి నా మాట ఆలకించుము నీ శరణ చొచ్చిన వారిని వారి మీదకి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా నీ కృపాతిశయములను చూపుము ఒకడు తన కనుపాపను కాపాడుకొనునట్లు నన్ను కాపాడుము నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీరెక్కల నీడ క్రింద నన్ను దాచుము వారు తమ హృదయమును కఠినపరచుకొని ఉన్నారు వారి నోరు గర్వముగా మాట్లాడును మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు మమ్మను నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు వారు చీల్చుటకు సింహము వలెను చాటైన స్థలములలో కొదమ సింహము వలెను ఉన్నారు ఎహోవా లెమో వాణిని ఎదుర్కొని వాణిని పడగొట్టుము దుష్టిని చేతిలో నుండి నీ కట్గము చేత నన్ను రక్షింపు లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షింపు నీవు నీ తానములలో వారి కడుపు నింపుచున్నావు వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టెదురు నేనైతే నీతిగల వాడినై నీ ముఖ దర్శనము చేసేదను నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును ఆమె